పండు మిరపకాయలతో నిల్వ పచ్చడిని ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా పావు కేజీ పండు మిరపకాయలు తీసుకొని నీట్గా వాష్ చేసుకొని చెమ్మ లేకుండా బాగా ఆరబెట్టుకున్నాక సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక సన్నగా తరిగిన పావు కేజీ టమాటాలను కూడా వేసుకొని తగినంత సాల్ట్, పావు టీ స్పూను పసుపు వేసుకొని టమాటాలు బాగా మగ్గిన తర్వాత మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న మిరపకాయల పేస్ట్ని కూడా వేసుకొని అంతటిని ఒకసారి బాగా కలుపుకొని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకొని 2 స్పూన్ల ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకొని వాటిని పౌడర్లా చేసుకొని ఆ పౌడర్ కూడా 2 స్పూన్స్ వేసుకొని 5 మినిట్స్ కుక్ చేసుకొని స్టవ్ ఆపేసి బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి తీసుకొని ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని 3 నుంచి 5 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక ఒక స్పూన్ ఆవాలు, 10 నుంచి 15 వెల్లుల్లి రెబ్బలను పొట్టు తీసుకొని వేసుకోవాలి. కొద్దిగా ఇంగు కూడా వేసుకొని కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాక మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని తగినంత సాల్ట్ కూడా వేసుకొని పచ్చడి కలర్ మారి ఆయిల్ పైకి తేలేంత వరకు లో ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ చేసుకొని స్టవ్ ఆపేస్తే ఈ పండు మిరపకాయల నిల్వ పచ్చడి అన్నింటిలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.